హాయ్ అండి, ఈరోజు అయితే మీషో నుంచి ఒక చక్కటి జ్యువెలరీ కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అయితే meeshoలో వచ్చిందంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు దీపావళి, దసరా ఏ ఫంక్షన్స్కైనా కూడా ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ అయితే కొనేసుకోండి. ఎంత మంచిగా వస్తున్నాయంటే కలెక్షన్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు నేను క్లోజప్ లుక్లో చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయంటే కలెక్షన్ అయితే. ఇవి వచ్చేసి మంచిగా కంటె నెక్లెస్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. మంచిగా స్టోన్ వర్క్ తోటి అక్కడక్కడ రెడ్ అండ్ గ్రీన్తో అయితే వచ్చేసింది అన్నమాట. ఇది ఎలాంటి వాళ్ళకైనా, పెద్ద వాళ్ళకైనా, చిన్న వాళ్ళకైనా, శారీస్ మీదకైనా, ఫ్రాక్స్ మీదకైనా, లంగావోణీల మీదకైనా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కి నెక్ సెట్ అయితే వచ్చింది. ఇంత మంచి కలెక్షన్ meeshoలో వచ్చింది. ఇది వచ్చేసి ఎంత బాగుందంటే ఈ కలెక్షన్ మాత్రం. దీని ప్యాకింగ్ చిన్న డబ్బా కూడా ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి సూర్యచంద్రుడు, మన అమ్మమ్మల కాలంలో నాటి అన్నట్టు చాలా అమ్మమ్మల కాలంలో పెట్టుకునే వాళ్ళు కదా అలాంటివి. చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా జడకు ఇట్లా వెనక సైడు కొప్పిళ్ళు అంటారు కదా అదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి ఇట్లా టూ అయితే వచ్చాయి అన్నమాట. సూర్యచంద్రుడు ఎంత బాగున్నాయి చూడండి, చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి కొత్తగా వచ్చాయన్నమాట. క్లోజప్ లుక్లో అయితే మంచి క్లియర్గా కనబడతాయి అయితే నేను చూపిస్తున్నాను అన్నమాట. ఇవి ఇయర్ కప్స్ ఇట్లా ఇలా అని ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి చూపిస్తాను ఇది క్లోజప్ లుక్లో అయితే. ఇంకోటి అయితే ఎంత బాగుందంటే ఈ ముక్కు పుడకలు ఒకటి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది కదా బయట. అయితే meeshoలో మాత్రం ఫోర్ వచ్చాయి ఫోర్ వచ్చాయి అన్నట్టు కాంబో ఆఫర్. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ వచ్చి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఫోర్ అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, మంచిగా మంచి కలెక్షన్ అని చెప్పచ్చు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏది కొత్త అంటే ట్రెండింగ్లో ఏది వచ్చినా కూడా, meeshoలో కొత్తగా ఏది వచ్చినా కూడా కమ్యూనిటీ పోస్ట్లో షేర్ చేస్తూ ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.